ఈనాడు క్రైస్తవ్యాన్ని దిగజార్చేది కొంతమంది దైవజనులు. వారి ఎదుగుదలకు, స్వలాభానికి వాక్య విరుద్ధమైన బోధ చేస్తూ జీవనాన్ని సంపాదిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరి వీడియో ఒక్కసారి చూడండి.
ఆ రోజు ఇల్లు చీపురు తీసుకొని మామూలుగా తుడవట్ల, చిన్న డస్ట్ పార్టికల్ కూడా ఉండద్దని అలా గట్టిగా తుడుస్తున్నా. తుడుస్తా ఉంటే నా చెయ్యి అంతా వాసిపోయి ఎర్రగా కందిపోయిందండి. కందిపోతే నాకు దేవుని స్వరం వినబడతా ఉంది. ఏమనంటే, బ్లెస్సీ, నువ్వు చీపురు కార్నర్కి పట్టుకున్నావు, నువ్వు కొంచెం కిందకి పట్టుకో అని వినబడుతుందండి.
ఈవిడ తెలియని క్రైస్తవుడు ఉండకపోవచ్చు. పేరు Blessy Wesley, Christ worship centre, Rajahmundry. అయితే విషయం ఏంటంటే, ఏందక్క నీవు ఇల్లు తొడవలేక చెయ్యి నొప్పి వస్తే దేవుడు చీపురు కిందకు పట్టుకో నొప్పి రాదు అన్నారా? అసలు దేవుని ఏ కోణంలో చూస్తున్నావక్క? నీ పక్కింట్లో ఉండే చిన్న పిల్లోడు అనుకుంటున్నావా ఏంటి ఇలాంటి చీపు విషయాలు నీతో డిస్కస్ చేయడానికి? స్వయంగా తండ్రిని గురించి యేసు వారు ఏం చెబుతున్నారో చూడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనంలో, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆ స్వరం వినాలని ఎంతో మంది భక్తులు ఎదురు చూశారు. వారి వల్ల కానిది చీపురు కోసం మాట్లాడాడు అని వంకర బోధ చేస్తూ ప్రజలను మోసం చేయడానికి మనసెలా వచ్చిందక్క?